కాశీకి వెళితే శుక్రేశ్వర ఆలయాన్ని తప్పక దర్శించుకోండి. నిజానికి ఇది చాలా చిన్న ఆలయమేనండి. అయినా దీన్ని తప్పకుండా చూడాల్సిందే. ఎందుకు మిస్ కాకుండా చూడాలో ఆ వివరాలు ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చెప్తాను, శ్రద్ధగా వినండి. కాశీ అంటేనే వేలాది ఆలయాలకు నిలయం. అసలు కాశీ నగరమే ఓ మహా శివలింగంలా కనపడుతుందని స్కాంత పురాణంలోని కాశీఖండంలో చెప్పబడింది. మహాప్రళయం వచ్చినా కానీ ఈ కాశీనగరం మునిగిపోదట. అనంత జలరాశిలో అది పైకి తేలుతున్నట్లు కనిపిస్తుందట. విహంగ వీక్షణంగా చూస్తే కాశీనగరం అప్పుడు ఓ శివలింగంలా కనపడుతుందని చెప్తూ ఉంటారు. అసలు నగరమే శివలింగం కాబట్టి అక్కడ అడుగడుగునా శివలింగాలు దర్శనమిస్తూ ఉంటాయి. పరమేశ్వరుణ్ణి ప్రార్థించడం కోసం ఎంతోమంది దేవతలు అక్కడికి వచ్చి పూజాధికారులు నిర్వహించారు. మరెంతో మంది మహర్షులు, యోగులు అక్కడ జ్ఞానసిద్ధి పొందారు. అలాంటి మహనీయుల్లో శుక్రుడు కూడా ఒకరు. కాశీకి వెళితే శుక్రేశ్వర ఆలయం చూడాలని, శుక్రేశ్వరునికి భక్తి శ్రద్ధలతో అభిషేకాదులు జరపాలని ముందుగా చెప్పాను కదా. శుక్రేశ్వరుడు అంటే ఆకాశంలో మనం చూస్తున్న నవగ్రహాల్లోని శుక్రుడే. ఈ శుక్రుడు ప్రతిష్ఠించిన శివలింగమే శుక్రేశ్వరుడు. కాశీకి వెళ్ళినప్పుడు ప్రధాన ఆలయాలతో పాటు surya ఆలయాలు, బుధ, mangala, బృహస్పతి ఆలయాలతో పాటు ఈ శుక్రేశ్వరుని ఆలయం కూడా తప్పకుండా చూడాలండి. కాశీలో పన్నెండు సూర్యాలయాలు ఉన్నాయి. ఇతర గ్రహాలకు సంబంధించిన ఆలయాల గురించి మనం మరో వీడియోలో చెప్పుకుందాం. గ్రహాధిపతులంతా ఈశ్వరుణ్ణి కాశీలో కొలిచిన వారే. కాశీఖండం ప్రకారం వీరంతా గ్రహాధిపతులు కావడం, అంతరిక్షంలో దేదీప్యమానంగా వెలుగొందుతూ సకల మానవాళిని అనుగ్రహించడం అన్నది పరమేశ్వరుని యొక్క కృపే.
ఆనందకరమైన వైవాహిక జీవితం కోరుకునే కన్నెపిల్లలు, పెళ్లి కావలసిన మగపిల్లలు, అలాగే చక్కటి సంతానం కోరుకునేవారు, ఆనందకరమైన అందమైన జీవితం కావాలని కోరుకునేవారు ఈ శుక్రేశ్వరునికి నియమ నిష్టలతో పూజాధికాలు చేస్తే ఫలితం ఉంటుందని శుక్రేశ్వర ఆలయంలోని ప్రధాన పూజారి శ్రీ రోహిత్ కపూరియా చెప్పారు. పూజాధికాల కోసం వారిని సంప్రదించడానికి ఫోన్ నెంబర్ క్రింద స్క్రోలింగ్లో ఇచ్చానండి, నోట్ చేసుకోండి. మనలో చాలామందికి తెలుసు, పెళ్ళిళ్ళప్పుడు వధూవరుల జాతకాల్లో శుక్రుని స్థితిని గమనించే పండితులు ముహూర్తాలు పెడుతూ ఉంటారు. ఇంకోటి కూడా మనకు తెలుసు, ఎవరైనా ఆనందకరమైన అందమైన జీవితం అనుభవిస్తున్నారు అంటే వాడికేనరా శుక్రమహర్దశ నడుస్తోంది అనడం మనం వింటూ ఉంటాం కదా. కాశీలోని ఈ శుక్రేశ్వర స్వామి వారి ఆలయం కాశీలో ఎక్కడ ఉన్నదో, ఏ సందులోకి వెళితే చూడవచ్చునో అది కూడా చెబుతానండి ఇదే వీడియోలో. కాశీలో అన్నపూర్ణ ఆలయం, విశాలాక్షి ఆలయం తప్పకుండా మనం చూస్తాం కదా. వీటికి చాలా దగ్గరలోనే ఈ శుక్రేశ్వర ఆలయం ఉందండి. కాళికా గల్లీ అని ఒకటి ఉంది. అది ఎక్కడా అని అడిగితే స్థానికులు ఇట్టే చెప్తారు. ఆ గల్లీలో మనం వెళ్తూ ఉంటే ఒక మూలగా ఈ చిన్న ఆలయం కనిపిస్తుందండి. గుర్తుపట్టడానికి మరో విషయం కూడా చెప్తాను. ఆ ఆలయం ముందు ఒక బావి కనపడుతుంది. దీన్ని sukra koop అంటారు. ఇందులోని జలం శిరసున జల్లుకుంటే సకల పాపాలు పోతాయని అంటారు. ఈ బావిని శుక్రుడు తవ్వించాడు. బావిలోని జలంతోనే ప్రతినిత్యం శివునికి అభిషేకం చేసేవాడట. కాశీఖండంలోని పదహారవ అధ్యాయంలో శుక్రేశ్వర స్వామి గురించి ప్రస్తావించబడింది. అనేక పూలతో ఆకులతో ఎన్నో సంవత్సరాలు శుక్రుడు పూజలు చేసినా శివుడు ప్రత్యక్షమవ్వలేదు. దీంతో శుక్రుడు అన్నపానీయాలు త్యజించి కేవలం హోమం నుండి వెలువడే పొగను మాత్రమే పీలుస్తూ చాలా కాలం తపస్సు చేశాడట. దీంతో శివుడు ఆనందపరవశుడై శుక్రుడు ప్రతిష్ఠించిన శివలింగం నుంచే ప్రత్యక్షమై శుక్రుడికి మృత సంజీవిని రహస్యాన్ని బోధించాడట. అంతేకాదు, తన కుమారునిగా స్థానం కల్పించారట. మరో వరం ప్రసాదిస్తూ అంతరిక్షంలో ప్రకాశవంతమైన గ్రహంగా వెలుగొందమని, మానవులకు ఆనందస్థితి ప్రసాదించమని అనుగ్రహించారట పరమేశ్వరుడు.
అనంతరం శివుడు ఆలింగంలో కలిసిపోయారని కాశీఖండంలో ఉంది. అందుకే ఇప్పటికీ sukra grah ప్రభావం అనుకూలంగా ఉన్నవారు పరమానంద జీవనం గడుపుతుంటారని చెబుతూ దాన్నే శుక్ర మహర్దశ అంటారని జ్యోతిష పండితులు చెబుతూ ఉంటారు. ఏడాది కాలం పాటు నిష్ఠగా శుక్రేశ్వరుని పూజిస్తే ఆ పరమశివుని కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది. అంతేకాదు, navagrah దోషాలు తొలగించుకుని శుక్రుని సంపూర్ణ అనుగ్రహం సంపాదించుకోవడం కోసం కూడా ఇక్కడ పూజాధికారులు నిర్వహించాలని చెబుతూ ఉంటారు. శుక్రవారం, సోమవారం భక్తులు ఎక్కువ మంది ఈ ఆలయంలో పూజాధికారులు చేస్తుంటారు. కాశీలో ఏడాది పొడవునా ఇలాంటి పూజలు చేయలేకపోయినా ఈ వీడియోలో చూపినటువంటి శుక్రేశ్వరుని ఫోటో తీసుకుని పూజ గదిలో పెట్టుకుని ఏడాది పాటు పూజాధికారులు చేయవచ్చు. కాశీకి వెళ్ళినప్పుడు ఈ ఉప ఆలయాన్ని తప్పక చూడండి. పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.